హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నెలకి 90,000 రూపాయలు రెంట్లు వచ్చే 300 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 200 ఫీట్ నేషనల్ హైవే అండి. సో ఈ నేషనల్ హైవే పక్కనే మనకి మనా గార్డెన్ ఉంటుంది. ఈ మనా గార్డెన్కి చాలా దగ్గరగా ఉండే సిటీ కార్పొరేషన్ ప్రైమ్ లొకేషన్లో 300 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ, నెలకి 90,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఈ హైవేకి దగ్గరగా ఉండేది మన కళ్యాణ మండపం. సో ఈ మన కళ్యాణ మండపం దగ్గరే మనకి సేల్కి అయితే హౌస్ వచ్చింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. కార్ పార్కింగ్ ఉందండి సపరేట్గా మనకి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఇంటి ముందు కూడా మనం 2 కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. చాలా క్లాస్గా ఉంటుంది. ఫేసింగ్ పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి వాస్తు ప్రకారంగా అందరూ కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్రిఫర్ చేస్తారు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రెంటల్ పరంగా కూడా మీరు ఉంటూ కూడా రెంట్కి ఇచ్చుకున్న ఈజీగా 70,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ ఉంది. నెలకి 90,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. సుమారుగా 8 years old building, plan approval ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మెజర్మెంట్స్ పరంగా కూడా మంచి కొలతల్లో ఉందండి. 45 60 కొలతల్లో ఉండే 300 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. సో గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగు, ఒక డబల్ బెడ్రూము, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఆఫీస్కి ఇచ్చారండి రెంట్కి. సెకండ్ ఫ్లోర్ యాస్టీస్గా మీకు డబల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పైన టవర్ ఉందండి. సో మొత్తంగా మనకి ఈ హౌస్ అంతా కూడా రెంట్కి ఇచ్చుకుంటే 90,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. లేదు మేము ఉంటూ మాకు రెంట్ కావాలనుకుంటే ఈజీగా 70,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. ఎవరైతే మాకు ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇల్లు కావాలి, ఓనర్స్ వాళ్ళ ఇష్ట ప్రకారంగా కట్టుకున్నది, బిల్డర్ కట్టింది వద్దు అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. 3 కోట్ల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి.
సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్, 33 అడుగుల రోడ్డు, 100 అడుగుల హైవే రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఆఫీస్కి ఆల్రెడీ రెంట్కి ఇచ్చారు. లేదా మీరు పైన ఉన్నా కూడా కింద గోడంకా రెంట్కి ఇచ్చున్నా కూడా ఈజీగా ఇక్కడ గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇదే ఏరియాలో ఇంకొక హౌస్ కూడా ఉందండి. 186 గజాలు ఉండే హౌస్, వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఆ హౌస్కి 40,000 రూపాయలు రెంట్ వస్తుంది. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్. 1,75,00,000 రూపాయలు చెప్తున్నారు. లో కాస్ట్ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు ఆ హౌస్ తీసుకోండి. అది కూడా రీసెంట్గా కట్టిన బిల్డింగేనండి. సో అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజిట్ చేయాలనుకుంటే ప్రాపర్టీని ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.